Hey guys, welcome back to my channel. So ఈరోజు నేను మీకు Safeshop busines గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంటే ఎవరైనా కానీ ఈ బిజినెస్లోకి జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఎలా జాయిన్ అవ్వాలి, అలాగే ఇందులో ప్రొడక్ట్స్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఈ బిజినెస్లోకి ఎలా రావాలి అనేసి సో ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అందుకన్నా ముందు సో ఈ వీడియోని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కింద బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేసేసేయండి. సో ఇంకా నేనైతే సో ఈ బిజినెస్లోకి జాయిన్ అయ్యాను. ఫస్ట్ మీకు తెలిసే ఉంటుంది, నేను లైవ్లో మీటింగ్ కూడా అటెండ్ అయ్యాను. అందులో డైమండ్ ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళు సో బిజినెస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేశాను, మీరు చూసారో లేదో తెలీదు. పార్ట్ 1 పార్ట్ 2గా వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. అంటే వాళ్ళు డైమండ్ ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళు, సో వాళ్ళు ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలి, సో ఎలాంటి వాళ్ళు స్టార్ట్ చేయాలి, ఈ బిజినెస్లో మనకి బెనిఫిట్స్ ఏముంటాయి అనేసి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, సరేనా? సో మీరు ఆ 2 వీడియోస్ని చూస్తే కనుక మీకు ఈ మీటింగ్ ఎందుకు చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయాలి అనేసి క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ మీరు ఎవరైతే ఆ వీడియోస్ చూడలేదో ఫస్ట్ ఆ 2 వీడియోస్ని పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్ని చూడండి. మీకు ఈ బిజినెస్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయాలి అనేసి ఒకటి క్లారిటీ అనేది వస్తుంది. అలాగే సో నేను ఈ బిజినెస్లో జాయిన్ అయిన తర్వాత సో ప్రొడక్ట్స్ అనేది ఇన్వెస్ట్ చేశాను. సో ఇన్వెస్ట్ చేసి అవి బెనిఫిట్స్ ఎలా ఉన్నాయో కూడా రివ్యూ చేశాను. సో ఆ వీడియోస్ కూడా చూడండి, కింద వీడియోస్ అనేది సేఫ్ షాప్ ప్రొడక్ట్స్ బెనిఫిట్స్ ఎలా ఉన్నది అనేసి సో వీడియోస్ చేశాను, అవి కూడా చూడండి. అలాగే మీరు ఈ బిజినెస్లోకి జాయిన్ అవ్వాలి అనుకుంటుంటే కనుక ఎలా జాయిన్ అవ్వాలి అంటే, సో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక కాంటాక్ట్ నెంబర్ అనేది యాడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే సో వాళ్ళు డైరెక్ట్గా సో మీ ఇంటి దగ్గరికి వచ్చి మరొకసారి బిజినెస్ ప్లానింగ్ అంతా చెప్తారు. మీరు కామెంట్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మేము ఈ బిజినెస్ చేయాలి అనుకుంటున్నాము అని మీరు కామెంట్ చేస్తే కనుక నేను కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. వాళ్ళు మీ ఇంటి దగ్గరికే డైరెక్ట్గా వచ్చి మరొకసారి బిజినెస్ ప్లానింగ్ అనేది చెప్తారు. సో అప్పుడు మళ్ళీ మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మీరు బిజినెస్లోకి అనేది జాయిన్ అవ్వండి, ఓకేనా? ఈ బిజినెస్లో మంచి ఫ్యూచర్ అనేది ఉంది గాయస్. సో ఈ కంపెనీ అనేది 25 ఇయర్స్గా రన్ అవుతుంది. కావాలంటే మీరు సేఫ్ షాప్ కంపెనీ అనేసి సో గూగుల్లో సెర్చ్ చేయండి. సో ఈ కంపెనీకి సో గవర్నమెంట్ లైసెన్స్ కూడా ఉంది. మీరు గూగుల్లోకి వెళ్ళి సేఫ్ షాప్ కంపెనీ అనేసి సో డీటెయిల్స్ అనేసి మీరు సెర్చ్ చేస్తే సో క్లియర్గా ఈ కంపెనీ గురించి అన్ని డీటెయిల్స్ క్లియర్గా గూగులే ఇస్తుంది. కావాలంటే ఒకసారి చెక్ చేయండి పోయేసి. మంచి ఫ్యూచర్ ఉంది. అలాగే దీనికి మనము జాబ్ పక్కకు పెట్టేసి సో ఇది పర్మనెంట్గా చేయాలనేది ఏం లేదు, మీరు ఫ్రీ టైంలోనే చేసుకోవచ్చు. ఈ బిజినెస్ని బాయ్సే చేయాలనేది ఏం లేదు, గర్ల్స్ కూడా చేయొచ్చు. గర్ల్స్ కూడా చాలామంది డైమండ్ ర్యాంక్స్ అచీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ బిజినెస్లో. కావాలంటే యూట్యూబ్లో కూడా మీరు చెక్ చేయండి సేఫ్ షాప్ కంపెనీ గురించి. సో మీరు చెక్ చేయండి, డైమండ్ ర్యాంక్ అచీవ్ అయిన వాళ్ళు లేడీస్ కూడా ఉన్నారు. సో వాళ్ళ స్పీచ్ అంతా ఉంటుంది అండ్ ప్రోడక్ట్ రివ్యూ కూడా యూట్యూబ్లో ఉంటుంది. సో సేఫ్ షాప్ కంపెనీ గురించి మీరు సెర్చ్ చేయండి, కావాలంటే యూట్యూబ్లోనే దొరుకుతుంది మీకు అన్ని డీటెయిల్స్, ఓకేనా. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి కంపెనీ డీటెయిల్స్ అంతా క్లియర్గా చూడండి కావాలి అంటే. సో చాలా ఇన్కమ్ కూడా మంచిగా ఉంటుంది ఇందులో. సో కొన్ని దినాలు మనం కష్టపడాలి అంటే సో దీనికి మైండ్ పెట్టి మనము సో మైండ్ ఉపయోగించి ఈ బిజినెస్ అనేది చేయాలి. సో అలా చేస్తేనే మనము ఈ బిజినెస్లో సక్సెస్ అనేది అవుతాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఏదైనా సరే కష్టం ఉంటే అన్నీ కష్టంలాగే ఉంటుంది గైస్, ఓకేనా. కష్టపడితేనే కదా మనకు సక్సెస్ అనేది వస్తుంది. మనకి కూర్చొని సక్సెస్ కావాలి అంటే ఎలా వస్తుంది, మనం కష్టపడితేనే కదా వస్తుంది. సో నేను ఇంతగా చెప్తున్నా అంటే ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉండే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి గైస్, తప్పకుండా మీకు యూస్ అవుతుంది. ఈ బిజినెస్లో చాలా ఇన్కమ్ అనేది ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో సక్సెస్ అనేది ఈజీగా రాదు, సో మనం కష్టపడితేనే వస్తుంది. సో బిజినెస్ స్టార్ట్ చేస్తే మనం ఒక మినిమం ఒక 2-3 ఇయర్స్ కష్టపడితే మనం సక్సెస్ అవుతాము. అదే మనం వేరే దగ్గరికి వెళ్ళి వర్క్ చేస్తే లైఫ్ లాంగ్ వర్క్ చేస్తాం, కానీ మనమే అక్కడ సక్సెస్ అవుతాము. అయితే ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే మీరు ఒక 2-3 ఇయర్స్ కష్టపడితే సో మీరు లైఫ్ లాంగ్ ఒక కూర్చొని మీరు కూర్చొని తానే ఇన్కమ్ అనేది చేసుకోవచ్చు. అలా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.